మే పదమూడు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఓటు యొక్క వినియోగించుకున్నటువంటి తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా అర్ధరాత్రి పదకొండు గంటల వరకు కూడా క్యూలో నిలబడి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని చరమగేతం పాడాలనే ఆలోచనతో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని తణుకులో గత ఎన్నికల కన్నా ఎక్కువగా ఓటింగ్ శాతం నమోదవ్వటం జరిగింది ఇది జూన్ నాలుగు జరిగేటటువంటి కౌంటింగ్లో ఓటమి విజయానికి సంకేతం సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రక్రియలో తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి విజయానికి కృషి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా నా శ్రేయాభిలాషులకు మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీ అందరూ అందించినటువంటి సహకారంతో ఈ ఎన్నికల ప్రక్రియని దిగ్విజయంగా పూర్తి చేసి అన్ని రకాలు అన్ని అన్ని ప్రజలందరికీ కూడా చేరువయ్యే విధంగా మీరందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎన్నికల్లో తాము పోటీ చేస్తున్నట్టు భావించి అహోరాత్రులు కృషి చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం